Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతి దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు డేటు టైము సేవ్ చేసుకోండి. ఈరోజు డేట్ వచ్చేసి seven June two thousand twenty four. ఎందుకు సేవ్ చేసుకోమంటున్నానంటే ప్రీవియస్గా రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అమరావతికి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ అయినాయి కదా. అమరావతికి సంబంధించిన చాలా పనులు అయితే స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను మన ఛానల్లో చాలా వరకు వీడియోస్ తీసి అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న వీడియోస్ అన్నీ పెట్టేవాడిని. దాని తర్వాత గవర్నమెంట్ మారింది కదా, రెండు వేల పంతొమ్మిది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే పనులన్నీ ఆగిపోయినాయి. అప్పుడు కూడా మనం వీడియో తీసి అయితే పెట్టాము, పనులు ఎక్కడి వరకు ఉన్నాయి, ఎక్కడ ఆగినాయో అక్కడి వరకే ఉన్నాయి అని మేము ప్రతిదీ అప్డేట్ అయితే ఇచ్చాము ఈ ఛానల్లో. ఇక్కడ నుండి ప్రజెంట్ గవర్నమెంట్ అమరావతికి పనులకు సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తానంది కదా, దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే మీకు వస్తూ ఉంటాయి. పనులు స్టార్ట్ చేసిన కాడ నుండి ప్రతి చిన్న విషయం కూడా మీకు ఈ ఛానల్లో అయితే అప్డేట్ ఇస్తానే ఉంటాను. ఎక్కడెక్కడ ఏం పనులు జరుగుతున్నాయి, అమరావతికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో ఉంటుంది. ఈ ఛానల్ ఈ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండిద్ది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి కరకట్ట రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఇదే కరకట్ట రోడ్డు మెయిన్ అన్నమాట. ఆ అమరావతికి ప్రజెంట్ కనెక్టివిటీ ఇది ఒకటే ఉంది. ఇదిను అటు సైడ్ ఇంకో రోడ్డు ఉంది కానీ అది లోపలికి వెళ్ళి కనెక్ట్ అవ్వాల్సి ఉండిద్ది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్ట్ అయ్యే మెయిన్ రోడ్ అనమాట. ప్రెసెంట్ ఈ రోడ్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఈ రోడ్డు మీద నుండే ప్రీవియస్ గవర్నమెంట్ అయితే పరిపాలన కొనసాగించింది. అంటే అసెంబ్లీకి కానీ హైకోర్టు కానీ వెళ్ళాలంటే ఈ రోడ్డు యూజ్ చేసుకుని వెళ్ళాలి. దీని పక్కనే ఇంకో రోడ్డు ఉంది చూసారా, ఆ రోడ్డు ప్రీవియస్ గవర్నమెంట్ టైంలోనే దాన్ని కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు, విస్తరించారు కరకట్టని. కానీ నూట యాభై కోట్లతో శంకుస్థాపన చేశారు కానీ అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అలాగే పెండింగ్లో ఉంది ప్రెసెంట్ అయితే, అదైతే కంప్లీట్ అవ్వలేదు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో మెయిన్ అమరావతి కనెక్టివిటీ రోడ్డు, ఆ రోడ్డు వచ్చేసి మంతెన సత్యనారాయణ ఆశ్రమం వరకు అయితే కంప్లీట్ అయింది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు డైరెక్ట్ వారధికి కనెక్ట్ అయ్యింది. ఆ వారధికి కనెక్ట్ అయ్యేంత వరకు ప్రెసెంట్ ఈ కరకట్ట రోడ్డే మెయిన్గా అయితే యూజ్ చేసుకోవాల్సి ఉండిద్ది. వన్స్ అది కనెక్ట్ అయితే మటుకి ఈ రోడ్డు అంత యూజ్ అయితే అవ్వదు.
ప్రెసెంట్ అయితే సీడ్ యాక్సెస్ రోడ్డు స్టార్టింగ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ వరకే కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వారధి వరకు అయితే విస్తరించాల్సి ఉంది. ఇంకా వారధి వరకు కనెక్ట్ అయితే ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే కనెక్ట్ అయింది seed access road. Exact location వచ్చేసి మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఉంది కదా, అక్కడ వరకు అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడ నుండి దాదాపు ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉండిద్ది వారధి. అక్కడ దాకా కంప్లీట్ అయితే ఏంటంటే ఎన్హెచ్ సిక్స్టీన్కి కనెక్టివిటీ కూడా ఉండిద్ది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద చాలా వరకు సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఎలా కన్స్ట్రక్షన్ చేశారంటే మొత్తం ఎనిమిది లైన్లుగా కన్స్ట్రక్షన్ చేశారు సీడ్ యాక్సెస్ రోడ్డు. మీరు చూసుకోవచ్చు, ఇటువైపు టూ లైన్స్, అటువైపు టూ లైన్స్, మధ్యలో వచ్చేసి ఫోర్ లైన్స్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు.
మొత్తం అంటే అటుపక్క గ్రీనరీకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక సైడ్ గ్రీనరీ, ఒక సైడ్ సైకిల్ ట్రాక్, అంటే రెండు వైపులా రెండు పక్కల గ్రీనరీను మధ్యలో సైకిలింగ్ ట్రాక్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అయితే అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. దీని మీద ఇంకా ఈ సీట్ స్ట్రీట్ లైట్లు మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ స్ట్రీట్ లైట్లు కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అందం పోకుండా ఏదైతే బెటర్గా ఉండిద్ది ఈ స్ట్రీట్ లైట్ అనేది అని చెప్పి అన్ని అన్ని మోడల్స్ ఇక్కడ పెట్టారు. ఏది బాగుండిద్దో ఆ మోడల్ని పట్టుకొని మొత్తం ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద అయ్యే స్ట్రీట్ లైట్లు అమరుద్దాం అమర్చుదాం అనుకున్నారు. అప్పటి స్ట్రీట్ లైట్లు అలాగే పడున్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్రీవియస్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది కదా, వైసీపీ గవర్నమెంట్ వచ్చేసి ఈ స్ట్రీట్ లైట్లు అయితే ఇలా కన్స్ట్రక్ట్ పెట్టి ఇటువైపు అటువైపు రెండు వైపులా ఫ్లవర్స్ అయితే ఇలా మెయింటైన్ చేశారు. ఎందుకంటే హైకోర్టు కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళాల్సిన మెయిన్ దారి ఇదే. దానికోసం ఇది వచ్చేసి కొంచెం ఈ దీని అందం పోకుండా కొంచెం అక్కడక్కడ పనులు చేసి అయితే ఇలా వదిలేశారు. ప్రజెంట్ మీకు రైట్ సైడ్లో మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుంది కదా, అది టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోనే బాగా పెద్దదిగా కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు ఈ టెంపుల్ బాగా పెద్దదిగా. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీని ఇది అంటే విస్తరణ మొత్తం తగ్గించేసి ఈ టెంపుల్ ఇదంతా చిన్నదిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కంప్లీట్ అయిపోయింది, ఈ టెంపుల్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు చూసుకో చాలా వరకు దీనికి స్థలం కూడా కేటాయించారు ప్రీవియస్గా టీడీపీ ఉన్న గవర్నమెంట్ ఉన్న టైంలో వచ్చేసి. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీని స్థలం అలాగే ఉంచి కన్స్ట్రక్షన్ ఏరియా ఏదైతే ఉందో మెయిన్ ఆ కన్స్ట్రక్షన్ ఏరియాలో టెంపుల్ సైజ్ అనేది తగ్గించేసి అయితే నిర్మించారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద మీరు చూసుకోవచ్చు, ఇది బైపాస్ కి కనెక్టివిటీ అన్నమాట, విజయవాడ బైపాస్ కి. ఈ బైపాస్ వైపు కృష్ణా నదిలో మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ దీనికి సంబంధించిన పూర్తి పూర్తి వీడియోస్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి ఆ బైపాస్ కి సంబంధించిన కన్స్ట్రక్షన్ సంబంధించి. ఇది కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉంది. ప్రెసెంట్ మనం ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్ వైపు ఉన్నాం కదా, లెఫ్ట్ సైడ్ లో మీరు చూసుకోవచ్చు పైప్ లైన్స్. ఇవి వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనమాట. అప్పట్లోనే మంచి ప్లానింగ్ తో అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి ఇంపార్టెన్స్ ఇచ్చి భారీ పైప్ లైన్లు అయితే ఇలా పెట్టారు. ఆ పైప్ లైన్స్ కూడా అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. దానికి సంబంధించిన పనులు అయితే ఇంకా ముందుకైతే వెళ్ళలేదు. టీడీపీ గవర్నమెంట్ టైంలో ఎంతవరకు పనులు ఉన్నాయో అంతవరకే పనులు జరిగి అయితే ఆగిపోయి ఉన్నాయి. నేను ముందుకెళ్ళి దాని సైజు కూడా మీకు చూపిస్తాను, పైప్ లైన్స్ ఎంత పెద్దగా ఉంటాయని. ప్రజెంట్ మనం ఇప్పుడు వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనకైతే వచ్చాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే మీరు చూసుకోవచ్చు, గ్రీనరీకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ సైక్లింగ్ ట్రాక్ ఒకటి, దీని పక్కనే సైక్లింగ్ ట్రాక్ నిర్మిద్దాం అనుకున్నారు. ఇది వచ్చేసి గ్రీనరీకి రెండు వైపులా చెట్లు అయితే నాటి అప్పుడు రెండు వేల
పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే ఈ చెట్లు అనేవి నాటాయి. ప్రెసెంట్ అయితే ఈ చెట్లు ఎదుగున్నాయి బాగా అయితే. దీని పక్కనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం భారీ పైప్ లైన్స్ అయితే పెట్టారు. మీరు చూసుకోవచ్చు ఈ పైప్ లైన్స్, భారీ పైప్ లైన్స్ అన్నమాట. అంటే ఆరు అడుగులున్న మనిషి కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా లోపలికి వెళ్ళిపోయేలాగా నేను మీరు లోపలికి వచ్చి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ పైప్ లైన్స్ భారీ సైజులో పైప్ లైన్స్ అయితే ఉంచారు ఇక్కడైతే. చాలా వరకు పైప్ లైన్స్ అయితే సీడ్ యాక్సెస్ రోడ్డుగా ఇరువైపులు అయితే పెట్టారు. కొన్ని పైప్ లైన్స్ అయితే ఇలా సైడ్ అయితే పెట్టారు. ఇంకా లోపల ఇచ్చేయాల్సి ఉంది సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఏపీసీఆర్డిఏ మెయిన్ హెడ్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఇది ఏపీసీఆర్డిఏ మెయిన్ హెడ్ ఆఫీస్ అన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రీవియస్ వీడియోలో మీరు చూసుకోవచ్చు, దీనికి సంబంధించిన పెయింట్లు అనేవి ఏం వేసే లేవు. ప్రజెంట్ అయితే పెయింట్లు అన్ని అన్ని వేశారు. దీని పక్కనే వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వీడియో ఏం చేస్తారంటే మీరు ఈ వీడియో సేవ్ చేసుకొని ఉంచుకోండి. మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏ ఎంతవరకు అమరావతికి సంబంధించిన పనులు చేశారో, డెవలప్మెంట్ అనేది ఉందనిపిస్తే ఈ వీడియో సేవ్ చేసుకుని అప్పుడు మీరు చూసుకొని ఏమైనా మీరు ఓటింగ్ వేయాల ఓటు వేయాలన్నా ఎవరికి ఓటు వేయాలన్న దాని మీద మీరు డిసి డిసిజన్ అనేది తీసుకోవడానికి ఉండిద్ది. ఈ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అయితే ఇవి కూడా అప్పుడు అప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతవరకు పనులు ఆగి ఉన్నాయో అంతవరకే ఉండి ఉన్నాయి. ప్రజెంట్ అయితే దీని సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఇంకా ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చి త్రీ డేసే అవుతుంది కదా, దీనికి సంబంధించి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. మేబీ స్టార్ట్ చేస్తే మీకైతే ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను ఈ ఛానల్లో అయితే. ప్రజెంట్ అయితే మనం సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి అయితే లెఫ్ట్ సైడ్ వచ్చే ఇంకో రోడ్ వైపు అయితే వచ్చాము. ఇది ప్రీవియస్గా పాత రోడ్ అనమాట. అమరావతికి వెళ్ళడానికి అయితే ఈ రోడ్డే యూజ్ చేసేవాళ్ళు ప్రీవియస్గా వచ్చేసి. ఈ రోడ్డు వైపు మీరు మొత్తం చూసుకోవచ్చు. అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అనమాట. ఇటు మీరు ఈ రోడ్డు వైపు వచ్చేసి మెయిన్ ఏరియా అనమాట. ఇది వచ్చేసి ఏఏఎస్ ఆఫీసర్స్ కోసం నిర్మించిన టవర్స్ అనమాట ఇవన్నీ. ఇది మెయిన్ క్యాపిటల్ యొక్క మెయిన్ కన్స్ట్ర ఏరియా అన్నమాట ఇదంతా. ఏదైతే సీడ్ క్యాపిటల్ ఏరియా ఉంటుందో ఆ సీడ్ క్యాపిటల్ ఏరియా ఇటువైపు నుండే స్టార్ట్ అయింది. సీడ్ క్యాపిటల్ ఏరియాలో మొత్తం అంటే అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ అన్నీ ఉంటాయి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే. ఈ ఈ ఏఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ మ్యాక్సిమం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి. లోపల వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అని విన్నా నేనైతే.
ఈ సీడ్ యాక్సెస్ ఈ ఈ రోడ్డు వైపు నుండి వెళ్తే కొంచెం ఈ టవర్స్ పక్కనే బంగ్లాస్ కూడా నిర్మిస్తూ ఉండేవాళ్ళు. ఏఎస్ ఆఫీసర్స్ కోసమే బంగ్లాస్ అయితే చాలా వరకు చాలా బంగ్లాస్ అయితే నిర్మిస్తూ ఉండేవాళ్ళు. వాటికి సంబంధించిన ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే సేవ్ చేసుకొని పెట్టుకోండి, మీకు బాగా యూజ్ అయితే. ఈ ఫైవ్ ఇయర్స్లో ఎంతవరకు పనులు జరిగినాయా ఏంటా అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. ఈ ఏరియా మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసి బాగా మొత్తం రెండు వైపులా పిచ్చి మొక్కలు వచ్చేసి లోపల బంగ్లాస్ కూడా కనిపించని విధంగా అయితే ఉన్నాయి. లోపలైతే మీరు అక్కడక్కడ చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ అయితే చూసుకోవచ్చు. అవి మీకు మీకు పిల్లర్స్ చూసి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బంగ్లాస్ నిర్మిద్దాం అనుకున్నారు. ఈ చెట్లు కనుక లేకపోతే మొత్తం ఒక అంత చాలా దూరం వరకు దాదాపు పది పదిహేను ఇరవై వంద ఎకరాల పైనే వరకు అయితే మీకు కన్స్ట్రక్షన్స్ అన్నీ ఉండేవి చాలా వరకు. ఇటువైపు చూసుకోవచ్చు మీరు. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి సీడ్ క్యాపిటల్ మెయిన్ ఏరియా వైపు అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి సెక్రటేరియట్ టవర్స్ ఉంటాయి కదా, ఆ టవర్స్ కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు. మీకు రైట్ సైడ్లో మీకు చూసుకోవచ్చు, ఇక్కడ రెండు టవర్స్ అయితే ఉంటాయి. ఇదొక టవరు, అటువైపు ఇంకో కన్స్ట్రక్షన్ ఉంది కదా అదొక టవరు. మొత్తం ఇక్కడ రెండు, మొత్తం ఐదు టవర్లు. ఈ లైన్లో ఐదు టవర్లు ఉంటాయి మొత్తం. ఒక్కో టవర్ వచ్చేసి నలభై అంతస్తుల ఆ ఎత్తులో అయితే ఉండిద్ది. దీని గ్రాఫిక్ పిక్చర్ కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీని గ్రాఫిక్ పిక్చర్ అన్నమాట. ఆ ఐదు టవర్లు కంప్లీట్ అయితే ఐదు టవర్లు ఇలా ఉంటాయి. ఒక్కో టవర్ వచ్చేసి నలభై అంతస్తులతో ఉండిద్ది. ఆ ఐదో టవర్ మెయిన్ టవర్ ఏదైతే ఉండిద్దో అది వచ్చేసి యాభై అంతస్తులతో ప్రపంచంలోనే అతిపెద్ద సెక్రటేరియట్గా అదైతే రికార్డు సృష్టించేది, ఇన్ కేసు అది కంప్లీట్ అయ్యి ఉంటే. ప్రెసెంట్ అయితే వీటి ఇక్కడైతే వాటర్ వచ్చేసి మొత్తం చెరువులను అయితే తలపిస్తున్నాయి ఈ సెక్రటేరియట్ టవర్స్ ఉన్న ఏరియా మొత్తం. ఇది మెయిన్ అమరావతికి ఒక గుండెకాయ లాంటి ఏరియా అన్నమాట. ఎందుకంటున్నానంటే సీడ్ క్యాపిటల్ ఏరియా అంటారు చూసావా, ఆ మెయిన్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన అన్ని బిల్డింగ్స్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ అన్నీ ఈ ఏరియాలోనే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నారు ఒక వేలో మొత్తం. ప్రజెంట్ మీకు రెండు టవర్స్ అయితే చూపించా కదా, ఇటువైపు మూడు నాలుగు టవర్స్ కూడా ఉంటాయి. అవి అయితే కనిపించట్లా, బాగా పిచ్చి ముక్కలు బాగా వచ్చేసి మీకైతే కనిపించట్లేదు. రెండు వైపులా మీరు చూసుకోవచ్చు, బాగా పిచ్చి ముక్కలు వచ్చేసి అయితే ఏమీ కనపడని స్థితిలో అయితే ఉంది ప్రజెంట్ అమరావతి సిచ్యువేషన్ అయితే.
ఆ లెఫ్ట్ సైడ్లో ఏదైతే ఉందో లెఫ్ట్ సైడ్లో అయితే అసెంబ్లీ అంటే పెద్ద ప్రపంచంలోనే అతి ఎత్తైన అసెంబ్లీ అంటే రికార్డు సృష్టించేలాగా అమరావతిని ఒక ఐకాన్గా నిర్మి చూపించేలాగైతే అసెంబ్లీ బిల్డింగ్ అయితే ఉండేది. ఆ ఈ ఏరియాలోనే ఆ అసెంబ్లీని అయితే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నారు. ఏదైతే సెక్రటేరియట్ టవర్స్ ఉన్నాయో సెక్రటేరియట్ టవర్స్కి క్వైట్ ఆపోజిట్లో అంటే మెయిన్ మధ్యలో అయితే ఆ అసెంబ్లీ టవర్ అయితే ఉండిద్ది. ఇటువైపు సెక్రటేరియట్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే హైకోర్టు మెయిన్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. వీటి కన్స్ట్రక్షన్ కూడా ఎలా అంటే ఆ రాఫ్ట్ ఫౌండేషన్తో ఫౌండేషన్ వేశారు. ఆ రాఫ్ట్ ఫౌండేషన్ కూడా ఎలా వేశారంటే నిత్యం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సిమెంట్ అనేది కాంక్రీట్తో లోపలైతే బాగా దింపి కాంక్రీట్తో లోపల పిల్లర్స్ అవన్నీ వేసి కాంక్రీట్తో ఇది చేసి దాని తర్వాత పైన బిల్డింగ్ ఏదైతే టవర్ అంతస్తులు ఉంటాయో అంతస్తులు అయితే లేపేవారు. ఇది వచ్చేసి మెయిన్ యాభై అంతస్తుల టవర్ అన్నమాట. దీని మీదే హెలిప్యాడ్ ఉండిద్ది. ఇంకా సీఎం చాంబర్ కూడా ఈ టవర్ మీదే ఉండిద్ది. ప్రజెంట్ దీని సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఆ ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మారింది కదా, దీని వీటి పనులు అయితే స్టార్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను, వీటికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి హైకోర్టు ఏరియా దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి హైకోర్టు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు అనమాట. దీని ఆపోజిట్ ఇంకో కోర్ట్ హాల్ సరిపోవట్లేదని ఇంకో హైకోర్టు అయితే నిర్మించారు ఆపోజిట్ భవనం అయితే. ఇదైతే ప్రీవియస్ ప్రీవియస్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు అయితే ఈ హైకోర్టు కంప్లీట్ అయ్యి రన్నింగ్లో అయితే ఇచ్చేశారు. దీనికి ఓపెనింగ్ కూడా చేశారు. దీనికి క్వైట్ ఆపోజిట్లోనే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మెయిన్ హైకోర్టు బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ దీనికి సంబంధించిన ఆ శంకుస్థాపన కూడా చీఫ్ జస్టిస్ గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారును చీఫ్ జస్టిస్ గారు చేతుల మీదుగా శంకుస్థాపన అయితే చేశారు. దానికి సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. ప్రజెంట్ అయితే ఆ వర్క్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఈ హైకోర్టు ఒకటే రన్నింగ్లో ఉంది. ఇన్కేస్ ఈ హైకోర్టు మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయితే ఇది ఈ హైకోర్టు ప్రజెంట్ యూస్ చేస్తున్న హైకోర్టు వచ్చేసి సిటీ సివిల్ కోర్టుగా అయితే యూస్ చేద్దాం అనుకుంటున్నారు. ప్రజెంట్ మనం వచ్చేసి ఆ హైకోర్టు ఆపోజిట్లో అయితే జడ్జెస్ కోసం బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు ప్రీవియస్గా. ఆ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాము. దీని బ్యాక్ సైడే అమర మంత్రుల కోసం కూడా బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. వాటి స్టేటస్ కూడా ప్రజెంట్ ఈ ఎలాగున్నాయో వాటి స్టేటస్ కూడా అలాగే ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ మొత్తం ఎన్జిఓ ఆఫీసర్స్ కోసం నిర్మించిన టవర్స్ అనమాట. మ్యాక్సిమం అన్ని టవర్స్ చాలా వరకు టవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని టవర్స్ అయితే మధ్యలోనే ఆగిపోయి ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మొత్తం ఈ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు వైపు చెట్లు కూడా మొత్తం వచ్చేస్తున్నాయి ఇరువైపులా.
ప్రజెంట్ దీని సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. గవర్నమెంట్ అనేది మారింది కదా, ఇంకా దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయితే నేను కన్ఫామ్గా మీకు వీటికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను ఈ ఛానల్లో అయితే. మొత్తం ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ కోసం నిర్మించిన టవర్స్. ఇదంతా సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం. నేను ఇంకా ముందుకెళ్ళి మీకు గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం టవర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చేశారు ప్రీవియస్గా, వాటి స్టేటస్ కూడా మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం నిర్మించిన టవర్స్. ఇందులో రెండు మూడు టవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని టవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు, ఎండింగ్ టైంలో అయితే ఎండింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి. చాలా వరకు కవర్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మీకు ఇక్కడ చూసుకుంటే పదమూడు అంతస్తులతో అయితే ఉన్నాయి ఈ టవర్స్. పైన నెంబరింగ్ కూడా వేసింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇందాక మీకు చూపించా కదా, అయిను గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, దాని పక్కనే ఇంకోటి ఎన్జిఓ ఆఫీసర్స్ కోసమే ఇక్కడ టవర్స్ అనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, ఈ టవర్స్ అయితే చాలా వరకు సగంలో ఉన్నాయి, చాలా వరకు కంప్లీట్ కూడా అయిపోయినాయి టవర్స్. నేను ఇంకా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఈ టవర్స్ సిచ్యువేషన్ ఎలా ఉంది. ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట మొత్తం. ఇంకొంచెం ముందుకెళ్తే ఆ ఎన్ఐటి యూనివర్సిటీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైర్. దానికి సంబంధించిన స్టేటస్ కూడా మీకు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే అది కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ప్రెసెంట్ అయితే ఇప్పుడు మనం ఎన్ఐడి దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, చాలా వరకు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ప్రెసెంట్ చాలా స్పీడ్గా అయితే పనులు చేస్తున్నారు. దీనికి సంబంధించిన మొత్తం ఎనభై ఎకరాల్లో అయితే ఈ ఎన్ఐడి అయితే నిర్మిస్తున్నారు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైర్. ఇది మెయిన్ గేట్ అనమాట, ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇంతకుముందు మీరు ప్రీవియస్ వీడియోలో చూసుకునేటట్టయితే మొత్తం ఇదంతా పిచ్చి మొక్కలు వచ్చేసి ఉండేవి. ప్రజెంట్ అయితే మొత్తం ఓపెన్ చేస్తారు, మొత్తం ఇదంతా పిచ్చి మొక్కలన్నీ తొలగించేశారు. ఇదైతే ప్రజెంట్ ఓపెన్గా అయితే కనిపిస్తుంది ఈ యూనివర్సిటీ మొత్తం అయితే.
ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి విట్ యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాము. ఇది ఒక ప్రైవేట్ యూనివర్సిటీ అన్నమాట. చంద్రబాబు గారు టైంలో వచ్చేసి ఇది ఈ యూనివర్సిటీ అన్నీ వచ్చినాయి. ఈ విట్ యూనివర్సిటీ కానీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ, అమృత యూనివర్సిటీ కానీ, ఈ యూనివర్సిటీస్ అన్నీ ప్రైవేట్ యూనివర్సిటీస్. దాదాపు ఈ యూనివర్సిటీస్కి ఒక్కో దానికైతే వంద ఎకరాలు అయితే కేటాయించారు. ఈ యూనివర్సిటీస్ ప్రెసెంట్ అయితే రన్నింగ్లో ఉన్న యూనివర్సిటీస్ ఇవి. అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి ఈ అన్ని యూనివర్సిటీస్కి. మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి విట్ యూనివర్సిటీ. ప్రజెంట్ అయితే సీడ్ యాక్సెస్ రోడ్డు కాకుండా ఈ రోడ్డు మీరు చూసుకోవచ్చు. ఇలాగే చాలా రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ అనేది చేశారు ప్రీవియస్గా అయితే. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ అయ్యేలాగా ఈ రోడ్లు అనేవి అన్నీ ఉంటాయి. ఈ రోడ్లకు కూడా ఎలా అంటే కొన్ని పేర్లు అయితే పెట్టారు. నార్త్ రోడ్ అని, ఈస్ట్ వెస్ట్ సౌత్ అంటే నార్త్ సైడ్ ఒకటి అని, ఈస్ట్ సైడ్ ఒకటి అని, వెస్ట్ సైడ్ ఒకటి అని, అలా పేర్లు కూడా పెట్టి అయితే అన్ని వైపులు అయితే రోడ్లు నిర్మించారు. మీరు ఇటువైపు ఒక రోడ్ చూసుకోవచ్చు, ఇటువైపు ఇంకో రోడ్ చూసుకోవచ్చు, నాలుగు పక్కల ఎదురు ఇంకో రోడ్డు కూడా నిర్మించారు. ఇక్కడ కూడా ఒక రోడ్డు వైపు అంటే వాటర్ కింద నుండి వాటర్ ఫ్లో అవడానికి ఇక్కడ చిన్న బ్రిడ్జ్ కూడా నిర్మించారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఎదురుగా మీకు ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఈ రోడ్లు కూడా బాగా హ్యూజ్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం రోడ్లు అనేవి సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ అయ్యేలాగా వందల కిలోమీటర్లు అయితే ఈ రోడ్లన్నీ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రోడ్లు కూడా మీరు రిఫరెన్స్గా గూగుల్ మ్యాప్లో కూడా అమరావతి అని సెర్చ్ చేస్తే ఒక మంచి ప్లాన్డ్గా సిటీగా మీకు అయితే కనిపించిద్ది. మొత్తం ఈ రోడ్లు మొత్తం మీకు కనిపిస్తాయి. పెద్ద సైజులోకి అయితే మీకు కనిపిస్తాయి ఈ రోడ్లు.
ప్రజెంట్ మీరు ఈ రోడ్డు చూసుకోవచ్చు. మధ్యలో టూ లైను, ఇటువైపు టూ లైను, అటువైపు టూ లైన్, మొత్తం సిక్స్ లైన్ రోడ్లుగా అయితే వీటన్నిటిని కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు. మెయిన్ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే ఎయిట్ లైన్ రోడ్డు అది. దానికి కనెక్టివిటీగా ఈ రోడ్లన్నీ చాలా వందల కిలోమీటర్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రోడ్లు కూడా ఎలా అంటే ప్లానింగ్ మీరు చూసుకోవచ్చు. మధ్యలో ఇటువైపు గ్రీనరీకి ఇటువైపు రోడ్డు, అటు మధ్యలో రోడ్డు, అటువైపు రోడ్డు, మధ్యలో గ్రీనరీకి అయితే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్లస్ రైట్ సైడ్లో ఇక్కడ వచ్చేసి under ground drainage pipe line అయితే ఇక్కడ వచ్చింది. పైప్ లైన్ మీకు ఇక్కడ వైర్లు కనిపిస్తున్నాయి కదా, అది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ వైర్స్ అనమాట. ఆ ఎలక్ట్రిక్ వైర్స్ కూడా మీరు చూసారు ఎలా పడి ఉన్నాయో చల్లా చెదురుగా. ఆ ఎలక్ట్రికల్ కూడా అండర్ గ్రౌండ్ నుండే ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ నుండే స్టా స్టార్టింగ్ నుండే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ వైర్స్ అయితే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు.
ప్రెజెంట్ అయితే అమరావతికి సంబంధించిన కంపారిజన్ వీడియో అయితే ఇది. కంపారిజన్ అని ఎందుకు అంటున్నానంటే ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో వచ్చేసి అమరావతిలో ఒక్క ఇటుక కూడా పడలేదని చెప్పి ఒక ఫేక్ ప్రచారంతో ముందుకు సాగారు. ప్రెజెంట్ అయితే నేను ఈ వీడియోని సేవ్ చేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు బాగా యూజ్ అయింది ఈ వీడియో. అమరావతిలో ప్రీవియస్ గవర్నమెంట్ అంటే చంద్రబాబు ఉన్న టైంలో ఎంతవరకు పనులు జరిగి ఉన్నాయి, ప్రెజెంట్ ఏం పనులు స్టార్ట్ చేయలేదు, అక్కడ ఎక్కడున్న పనులు అక్కడే ఉన్నాయి కదా, ఇక్కడ నుండి పనులు అనేవి స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయిన తర్వాత ఎంతవరకు కంప్లీట్ అయినాయి పనులు అనేవి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ మీకు యూజ్ అయ్యిద్ది. దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ వీడియోస్ అన్నీ నేను మీకు ఇక్కడ నుండి అయితే అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో అనేది బాగా యూస్ఫుల్ అయిద్ది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.